దేవుని వాక్యం బలపరిచేదై ఉంది. ఆ మాట్లాడే వ్యక్తి కూడా బలపరిచేవాడై ఉండాలి. దేవునికి స్తోత్రం. వాక్యం ద్వారా బలపరిచేవాడై ఉండాలి. బలహీనపరిచే వాక్యం మాట్లాడేమనుకోండి, బలహీనులైపోతారు. అందుకే నేను ఒక్కోసారి కుటుంబాల గురించి, సంఘం గురించి, తల్లిదండ్రుల గురించి, బిడ్డల గురించి కూడా మరి వారికి తెలియపరిచే మాటలను గురించి కూడా తెలియపరచడానికి కారణం ఏంటంటే, అందరూ అంతటా మారు మనసు పొంది దేవునికి విరుద్ధంగా కాకుండా, వ్యతిరేకంగా కాకుండా దేవుని మాటకు లోబడే వారై ఉండాలని కొన్ని మాటలు చెప్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఇది సామాన్యమైన విషయం కాదు. చాలా మంది దేవుని మాటలు వింటున్నారు, విని మాకెంతగానో ప్రోత్సహిస్తున్నారు. ప్రియ సంగమా, దేవుని బిడ్డలారా, ఆలోచన చేద్దాం. ఏది ఏమైనప్పటికీ ఒక మాట ప్రజలను రక్షించేదై ఉండాలి. వంద మంది ప్రజలున్నా అక్కడ ఒక వ్యక్తి దేవుని మాట హృదయంలో దాచుకుని మాకు చెప్పపోయిన పర్వాలా, చుట్టుప్రక్కల ఉన్న వారికి చెప్పపోయిన పర్వాలా, ఈ మాట నన్ను బలపరిచిందని తన మనసులో అనుకుని వెళ్ళిపోతే చాలు. దేవునికి స్తోత్రం. ఇంకా బలమైన మాట ఏంటంటే, నీతిమంతుడు ఎలా బ్రతుకుతాడు అని చెప్పుకున్నాం మనము. విశ్వాసము మూలముగా బ్రతుకుతాడు, దేవుని వాక్యము చేత బ్రతుకుతాడు. దేవునికి స్తోత్రం. నమ్మి బాప్తిస్మము పొంది మారు మనసు పొంది రక్షింపబడిన వాడు సంఘములో చేర్చబడి, సంఘములో దేవుని వాక్యము చేత ప్రతి వారము నీరు కట్టబడి బలపరచబడి వాక్యం వింటూ అభివృద్ధి చేయబడుతూ నీతిమంతుడు దేవుని వాక్యము చేత బ్రతుకుతాడు. దేవునికి స్తోత్రం. రెండో మాట ఏం చెప్పుకున్నాం? నీతిమంతుడు విశ్వాసము మూలముగా బ్రతుకుతాడు. ఏమంటున్నాడండి? నీ ఉపదేశములు నాకు అధిక ప్రియములు, నీతిని బట్టి నన్ను బ్రతికింపుము అంటున్నాడు.
నీతిని బట్టి నన్ను బ్రతికింపుము.
దేవునికి స్తోత్రం. చక్కని మాట. నీ ధర్మశాస్త్రమును అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయము, అప్పుడు నా పూర్ణ హృదయముతో నేను దాని ప్రకారము నడుచుకుందును.
నాకు బుద్ధి దయచేయి, అప్పుడు నా పూర్ణ హృదయముతో నీ ఆజ్ఞలను నేను ఆనందించుతున్నాను, దాని యందు నన్ను నడువజేయము నడువజేయము.
నీ ఆజ్ఞలను జాడను చూచి నేను ఆనందించుచున్నాను, దాని యందు నన్ను నడువ చేయుము.
లోభము తట్టు కాక నీ శాసనముల తట్టు త్రిప్పుము.
లోభము తట్టు కాక నీ శాసనముల తట్టు నా హృదయము త్రిపుము. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిపివేయుము.
వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయుము.
నీ మార్గములలో నడుచుకున్నటకు నన్ను బ్రతికింపుము. దేవునికి స్తోత్రం. ఏమంటున్నాడండి? వ్యర్థమైన వాటిని చూడకుండా కన్నులు త్రిపివేయాలంట. దేవుని మార్గమును అనుసరించి నడుచుకోవాలి. ఆ వ్యక్తి విశ్వాసి అయి ఉన్నాడు అనుకోండి, వాక్యం ద్వారానే స్థిరపరచబడతాడు. దేవునికి స్తోత్రం. దేని ద్వారా స్థిరపరచబడతాడండి? దేవుని వాక్యం ద్వారానే స్థిరపరచబడతాడు. మరి దేని ద్వారా స్థిరపరచబడలేదు? ఇది సత్యం. దేవునికి స్తోత్రం. అనేక మంది పండితులు, అధికారులు, గొప్పవారు, గనులు, శాస్త్రజ్ఞులు, పుస్తకపు రచయితలు కూడా తెలియపరిచిన మాట ఏంటంటే, దేవుని వాక్యము సజీవమైనది. దేవునికి స్తోత్రం. ఇది ప్రతి మనిషిని బ్రతికిస్తుంది, ప్రతి మనిషిని జీవింప చేస్తుంది, ప్రతి మనిషిని వెలిగించుచున్నది. ఈ వాక్యమును ధ్యానం చేస్తూ మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, నీవిచ్చిన వాక్యము మనుషులలో నీ భయమును పుట్టించుతున్నది, నీ సేవకునికి దానిని స్థిరపరచుము.
నీ భయమును పుట్టించుతున్నది. నీ సేవ. సేవకునికి దాన్ని నీ న్యాయ విధులు ఉత్తమం
దేవుని భయము వాక్యం ద్వారా మనుషులకు పుడుతుంది. దేవునికి స్తోత్రం. ఎవరి భయం? నా భయం కాదు, పాస్టర్ గారి భయం కాదు, తల్లిదండ్రుల భయం కాదు, టీచర్ల భయం కాదు, ఆ భయం కాదు. ఆ భయం కలిగి ఉంటే వారు ఉన్నంతసేపే భయం కలిగి ఉంటాం. వారు పక్కకి వెళ్ళిపోయిన తర్వాత మరలా మన ఇష్టానుసారంగా మనం బ్రతుకుతాం. కానీ దేవుని వాక్యం ఏం తెలియపరుస్తుందంటే, దేవుని వాక్యము దేవుని బిడ్డలకు భయం కలిగి చేస్తుందంట. ఈ దేవుడిచ్చే భయం దేవుని భయం కలుగు చేస్తుంది. నీ సేవకునికి దానిని స్థిరపరచుము, నీ న్యాయ విధులు ఉత్తములు, నాకు భయము పుట్టించుచున్న నా అవమానములు కొట్టివేయము.
న్యాయ విధులు ఉత్తములు, నాకు భయం పుట్టించుచున్న నా అవమానము కొట్టివేయుము. నీ ఉపదేశము
చూడండి, సేవకుడికి, దేవుని బిడ్డలకు, భక్తులకు, విశ్వాసులకు, దేవుని సంఘములో చేర్చబడి ప్రభువుని అంగీకరించిన ప్రతి వారికి అవమానములు నిందలు కలుగుతున్నాయి అంట. వాటన్నిటి నుంచి వారిని తప్పించే దేవుడై ఉన్నాడని గుర్తు చేస్తున్నాడు మరి ఒకసారి భక్తుడు. దేవునికి స్తోత్రం. ఏమంటున్నాడండి? నీ ఉపదేశములు నాకు అధిక ప్రియములు, నీతిని బట్టి నన్ను బ్రతికింపుము అంటున్నాడు.
ఉపదేశములు అధిక ప్రియములు, నీతిని బట్టి నన్ను బ్రతికింపుము.
దేవునికి స్తోత్రం. గొప్ప మాటలు. అందుకే దేవునిని సేవించాలి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడానికి ఇష్టపడాలి, ఆయననే సేవించాలి. ఇటు వారికి దేవుడు మనశ్శాంతి కలుగు చేస్తాడు, నెమ్మది కలుగు చేస్తాడు, గలిబిలీలు తీసివేస్తాడు, అప్పులు, నిందలు, తొందరలు, సమస్యలు పోతాయి. జీవితంలో బలహీనపరిచే ప్రతి దానిపై దేవుడు నీకు నీ కుటుంబానికి జయము కలుగు చేస్తాడు. దేవునికి స్తోత్రం. అందుకే అంటున్నాడు యోహాను సువార్తలో పన్నెండు అధ్యాయం ఇరవై ఆరు వచనంలో, ఒకడు నన్ను సేవించిన యెడల నన్ను వెంబడింపవలెను, అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడు ఉండును.
ఒకడు నన్ను నా తండ్రి
ఒకడు నన్ను సేవించిన యెడల నా తండ్రి అతనిని ఘనపరచును. దేవునికి స్తోత్రం. మనలను ఘనపరచాలి అంటే మనం ఏం చేయాలి? దేవునిని సేవించాలి. దేవునికి స్తోత్రం. చాలా మంది అనుకుంటారు ఈ భూమి మీద మాత్రమే మనకు ఘనత వస్తది అనుకుంటున్నారు. భూమి మీద ఘనత రాకపోయినా, గొప్పవారం కాకపోయినా, దీనులుగా దరిద్రులుగా పడిపోయి ఉన్నా పరలోకములో ఆ స్థానమును, ఆ ఘనతకు తగిన స్థానమును సంపాదించుకునే వారమై ఉండాలి. దేవునికి స్తోత్రం. ఒకడు నన్ను సేవించిన యెడల నా తండ్రి అతనిని ఘనపరచును. దేవునికి స్తోత్రం. బ్రతుకుతాడు, ఘనపరచబడతాడు. దేవుని వాక్యం తెలియపరుస్తుంది. పడాలి. ఘనత రావాలంటే ఏం రావాలండి? విరుగు కొట్టబడాలి, నలుగు కొట్టబడాలి, సమస్యలు ఎదుర్కోవాలి, శోధనలు ఎదుర్కోవాలి. బంగారమును తయారు చేసేవాడు చూసారా? బంగారము ఒక కొలిక్కి రావాలంటే, బంగారముగా మేలిమి బంగారముగా రావాలి అంటే, ఈ బంగారము మంచి బంగారముగా తయారై మనుషుడు చూడగానే ముచ్చటించుకునే బంగారంగా తయారవ్వాలంటే ఏం చేస్తాడండి? అగ్నిలో వేసి కాలుస్తాడు. కాల్చి కాల్చి సరిచేసి, మెత్తదనం చేసి సరిచేసి, కఠిన హృదయాలను మార్చి దేవుని వాక్యం అంటుంది. దేవుని వాక్యం చక్కని మాట. హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయంలో తెలియపరుస్తున్నాడు. దేవుని వాక్యము రెండంచులు గల ఖడ్గమై వారిని స్థిరపరిచే వరకు దేవుని వాక్యం వదిలిపెట్టదంట. దేవునికి స్తోత్రం. వాక్యము మనిషి హృదయంలోనికి వెళ్ళి ఈ క్రియ జరిగేటప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? స్వస్థత వస్తుంది, ఆరోగ్యం వస్తుంది, సమస్యలు పోతాయి, శోధనలు వస్తాయి, సాతాను మీద నీకు జయము కలుగుతుంది. దేవునికి స్తోత్రం. నశించిపోవుచున్న సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. దేవునికి స్తోత్రం. చాలా మంది అంటున్నారు, ఈ భూమి మీద ఉన్నప్పుడు ఘనులుగా మారాలిగా, అభివృద్ధి అవ్వాలిగా, సమృద్ధి రావాలిగా, గొప్పవారైపోవాలిగా, అన్ని విషయాల్లో ధన సమృద్ధి పెరగాలిగా, బంగారపు సమృద్ధి పెరగాలిగా. ఇది కాదు కావాల్సింది మనుషుడికి. దేవుడిచ్చే దీవెన. మొట్టమొదట నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే దేవుని వాక్యం నీ హృదయంలో పనిచేస్తుందా లేదా అన్నది ముఖ్యం. ఒక తల్లిగారిని అడిగాను నేను ఒక మాట, ఏమా ఎప్పుడన్నా ఆకలి తెలుసా నీకు అని అడిగా. ఎప్పుడన్నా పస్తులు ఉన్నావమ్మా, ఉపవాసం ఉన్నావా? ఎప్పుడైనా ఇంట్లో బియ్యం అయిపోయినాయండి, ఆ రోజంతా మేము అన్నం తినకుండా అట్లనే పస్తులు ఉన్నామని అని చెప్పే మాట ఉందా నీ హృదయంలో అంటే, ఆమె ఏమందో తెలుసా? మేము ఎప్పుడు మేము అలా లేవండి, మా తండ్రి గారు ఎప్పుడు మమ్మల్ని అట్లా పెంచలా, ఎప్పుడు సమృద్ధిగానే ఉందండి మాకు అని చెబుతూ ఉంటారు చాలా మంది. మరి కష్ట సుఖాలను అనుభవించేది ఎప్పుడు? శ్రమలను అనుభవించేది ఎప్పుడు? ఆకలిని అనుభవించేది ఎప్పుడు? ఎప్పుడు ఘనత గనులుగానే జీవిస్తున్నామా? ఎప్పుడు గొప్పవారిగానే జీవిస్తున్నామా? బీద స్థితిని అనుభవించమా మనము? బీదలను కనికరించడానికి వచ్చాడు, దరిద్రులను లేవనెత్తడానికి వచ్చాడు, గుండె చెదరిన వారిని బాగు చేయడానికి వచ్చాడు, గాయపడిన వారి గాయములు కట్టడానికి వచ్చాడు, బలహీనముగా పడిపోయిన వారిని పైకి లేవనెత్తడానికి వచ్చాడు. మేము బాగానే నిలబడ్డామండి, సమృద్ధిగా ఉన్నాము, మాకు అన్నీ ఉన్నాయి ఇంటిలో, మేము కొనుక్కునే ఏమి లేదు, అన్నీ కొనేసి పెట్టాడు మా నాన్నగారు, సమృద్ధిగా ఉంచాడు అంటే మరి దేవుని రాజ్యం దొరకదంట. ధనవంతులు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరు. యేసుక్రీస్తు వారే చెప్పారు. ఏమన్నాడో తెలుసా? మరి ధనవంతులు చాలా మంది మరి మోకరించి ప్రార్థన చేసుకుంటున్నారు కదండి, వారు కూడా వాక్యాన్ని అనుసరించి నడుచుకుంటున్నారు అంటే అది దేవుడు చూసుకుంటాడు. నీవు చేసే ప్రార్థన, నీవు ధనవంతుడు అయినప్పటికీ హృదయపూర్వకముగా నీ మనస్సుకు ఇష్టమైనట్లు ప్రభువుని అంగీకరించి పూర్ణ మనస్సుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో దేవునిని అంగీకరిస్తే నీవు కూడా దేవుని రాజ్యం చేరతావు. ధనవంతులు దేవుని రాజ్యానికి చేరరని కాదు, కానీ ధనవంతులు గర్విష్ఠులై పక్కనున్న వాడికి కొంత కూడా సహాయం చేయకుండా ఉండువాడు దేవుని రాజ్యంలో చేరడు. ఎందుకని అంటే అతనికి గర్వం పెరిగిపోద్ది. అతనికి దేవుడిచ్చే ఘనత కాదండి, మనుషులు ఇచ్చే ఘనత అతనికి అతను పొందుకున్న ఘనత ఎక్కువైపోతూ ఉంటది కాబట్టి దేవుని రాజ్యంలో చేరడు. ఒంటి సూది బెజ్జంలో జూరుట ఎంత సులభమో ధనవంతుడు దేవుని రాజ్యంలో చేరుట అంత సులభము అన్నాడు యేసుక్రీస్తు వారు. దేవునికి స్తోత్రం. అదే అంటున్నాడండి ఈ చక్కని మాట. మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయంలో మనం ధ్యానం చేసుకుందాం. ఇరవై వచనంలో, తప్పిదములకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన యెడల మీకేమి ఘనత కలుగును?
మీకేమి ఘనత మేలు చేసి
దేవునికి స్తోత్రం. తప్పు చేశాం, పాపం చేశాం, బలహీనపరిచారు. చూడండి, ఈ మాటకి చాలా లోతైన మాటలు వస్తాయి. తప్పు చేయకుండానే తప్పు చేశారని కొట్టడం వేరు, బాధ పెట్టడం వేరు, గలిబిలీలు సృష్టించడం వేరు, తప్పు చేసిన వాడిని శిక్షించడం వేరు. తప్పు చేయకుండా నిందించి హింసించి అతని మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలికి అతనిని మోసపరిచి బాధ పెట్టి అతనిని గలిబిలీలు సృష్టించడం వేరు. ఈ జరుగుతున్న ఈ రోజుల్లో గమనించండి, అన్యాయమే చెలరేగిపోతుంది, అన్యాయమే పరుగులు తీస్తుంది, అబద్ధమే పరుగులు తీస్తుంది. నిజమంట చెప్పులేసుకుంటూ ఉంటదంట, అబద్ధం ఆకాశాన్ని అంటుందంట. కొంతమంది చెప్తూ ఉంటారు, తెలుసా మాట? ఇప్పుడు ఈ రోజుల్లో నిజం పనికి రావట్లా. ఎవరైనా న్యాయమైన పనులు జరిగిస్తున్నారనుకోండి, వాడిని గట్టిగా పట్టుకుని జుట్టు అట్టుకుని కాలర్ అట్టుకుని తీసుకొచ్చి ఛానల్లో పెట్టి వాడిని ప్రచారం చేసి పది మంది ఛానల్ వాళ్ళు వచ్చి అతన్ని షూట్ చేసి వీడియో షూట్లతో అతన్ని బాధ పెట్టి బలహీనపరిచి ఏం చేస్తున్నామండి మనం? ఎందుకు ఘనపరచబడాలి వీడు, ఎందుకు ఇది అవ్వైపోవాలని అతన్ని గలిబిలి సృష్టించి గలిబిలీలు సృష్టించి బాధ పెట్టి అతన్ని ఏం చేస్తున్నామండి? తప్పులు చేసి చేయకుండానే అతని మీద అన్యాయముగా తిరగబడి గలిబిలీలు సృష్టించి అతన్ని కృంగదీసే ఈ లోకం ఈ లోకం. ఇప్పుడు రోజులు గడిచే రోజులు ఏంటంటే భయంకరమైన చెడ్డ దినములు. మంచి చేస్తే ఇష్టపడరు ఎవరు, చెడు చేయడానికి ఇష్టపడతారు. చెడు చేసేవాడిని అసలు పట్టించుకోరు, మంచి చేసేవాడి మీద పగపట్టి అతనిని బాధ పెట్టడానికి ఇష్టపడే భయంకరమైన దినములు. మంచి చేసేవారికి రోజులు లేవేమో, ఇంకా ఇంకా భయంకరమైన దినములు వచ్చేస్తాయేమో అని భయం కలిగే దినములండి ఈ దినములు. అక్రమము పెరిగిపోయి ప్రేమ చల్లారిపోయే భయంకరమైన దినములు కదా ఇవి. అందుకే దేవుని వాక్యం తెలియపరుస్తుంది, అన్యాయం చేయువాడు ఇంకను అన్యాయము చేయనీయుడి. ఏమంటున్నాడు? అబద్ధీకుడిని ఇంకను అబద్ధీకుడుగానే ఉండనీయుడి, పరిశుద్ధుడిని ఇంకా పరిశుద్ధుడిగానే ఉండనీయుడి, నీతిమంతుడిని ఇంకా నీతిమంతుడుగానే ఉండనీయుడి.
నీతిమంతుడు
నేను త్వరగా వచ్చుచున్నాడు, వాని వాని క్రియలను బట్టి వారికి ప్రతి వానికి జీతం ఇయ్యడానికి నేను వస్తున్నాను అంటున్నాడు యేసయ్య.
ప్రతి వానికి
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మీకు తెలుసా, వాళ్ళంట బతికారు కదండి, వీళ్ళంట బతుకుతున్నారు కదండి, మాకు ప్రార్థన ఎందుకండి, మాకు వాక్యం ఎందుకండి, వాక్యం దే వాక్యం వినని వాళ్ళు కూడా బాగానే బతుకుతున్నారు కదండి, ప్రార్థన చేసుకునే వాళ్ళు కూడా బాగానే బతుకుతున్నారు కదండి. అంటే వారికి వీరికి వ్యత్యాసం ఏంటంటే, వారు పేదలాజరైన భక్తుని వలె దేవుని రాజ్యంలో చేరతారు. వీరేం చేస్తారంటే నరకములో కాలబడతారు. అగ్ని ఆరదు, పురుగు సావదు. దేవునిని అంగీకరించి హృదయంలో వాక్యమును దాచుకుని భద్రపరచబడి రక్షణ వాక్యము విని మారు మనసు పొంది, ఏం చెప్తుంది వాక్యం? పాపం చేయమని చెప్పట్లా. నిన్న అతను ఎవరో యూట్యూబ్ ఛానల్లో పెట్టాడు ఒక మాట, పాపం చేయమని చెప్పదు ఈ బైబిల్. దేవుని పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుందంటే పాపం చేసేవాడిని శిక్షిస్తుంది.
మళ్ళీ రెండు మాటలు మాట్లాడతారు వీళ్ళు. మీ దేవుడు శిక్షించే దేవుడుగా అంటారు మళ్ళీ. మరి పాపం చేస్తే శిక్షించడా? శిక్షిస్తాడు. కాబట్టి పాపం చేస్తే శిక్షించే దేవుడు, నీకు తగిన ప్రతిఫలము నువ్వు చేసిన పాపానికి నువ్వు అనుభవించాలి. పాపం చేస్తే శిక్షిస్తాడు. అయితే నీతిమంతుడుగా నడిస్తే దేవుని రాజ్యం దొరుకుతుంది. దేవునికి స్తోత్రం.